Hi hello guys, welcome back to my channel. It's me nature lover Kavitha అండి. ఈరోజు పొద్దున్నే నాష్టాకి అటుకుల చిత్రాన్నం అయితే చేద్దాము. అటుకులు అయితే కడుక్కుంటున్నా, నీట్గా కడుక్కొని పెట్టుకునేద్దాము రెండు తూర్లు. ఇక్కడ కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు శనగబేళ అయితే వేసుకుందాము. శనగింజలు అయితే వేసుకుందాము. చూడండి, శనగిత్తలు శనగబేళ కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడైతే సాసులు వేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. కరివేపాకు అయితే వేసుకుందాం. చిటపట సౌండ్ వస్తుంది కదండి. ఇప్పుడైతే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, రెండు ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడైతే ఇందులో వేసుకునేద్దాము. ఇది వేసుకున్న వెంటనే సాల్ట్ అయితే వేసుకుందాము. పసుపు అయితే వేసుకుందాము. టమాటా అయితే మగ్గాలండి, మగ్గాలి. మనం ప్లేట్ పెట్టుకునేద్దాము అది మగ్గేంత వరకు. చూడండి, మెత్తగా అయితే అయింది. టమాటా అంతా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కారం కూడా వేసుకుందాము. పిల్లలు పిల్లలు తింటున్నారు కాబట్టి ఒక ఒకటిన్నర స్పూన్ మాత్రమే వేసినారండి కారము.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని చిన్నదండి చూడండి, చిన్న నిమ్మకాయ ఇదైతే ఒకటి వేసుకునేద్దాము. రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు అటుకులు కలుపుకునేద్దాము. అటుకులు అయితే వేసాం కదా, ఇంకా మిక్స్ చేసుకోవడమే. మిక్స్ అయితే చేసుకునేద్దాం బాగా. పిల్లలకి తినడానికి లంచ్ బాక్సులకి వీటిన చేయొచ్చండి. ఐదు నిమిషాలు అయిపోతుంది అండి అటుకులు అన్నము. ఈ పక్క టీ అయితే పెట్టేసుకున్నా. లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసేస్తున్నా. ఇంతే అండి, లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పంపించేస్తాం బాక్స్ వేసి. ఆ తర్వాత.